ఇవేంటి అనుకుంటుర్రా ఫ్రెండ్స్, ఇవైతే కారపూసలు. నేనైతే నాకు ఏతో షేర్ అయితే చేసిన, కానీ చేసుడు అయితే చేసిన మస్తు వచ్చినాయి కదా. నేనైతే మంచిగా వచ్చినాయి అని అనుకుంటున్నా. మీరు ఎట్లా వచ్చినాయో కామెంట్ బాక్స్లో పెట్టుర్రి. నచ్చినాయి లైక్ చేయర్రి. ముందుగానైతే వీడియోనైతే చివరి వరకు చూడుర్రి, నేను ఎట్లా చేసినా అనేది చూపిస్తా. కొంచెం పిండి తీసుకున్నా నేను, అంటే కొంచెం కందులు ఇట్లా కందులు ఇసిరినాక ఇట్లా పరం ఉంటుంది కదా, అది మిగిలిన బియ్యమును పట్టించినాం. పట్టించినాక ఇక అట్లా వేస్ట్ చేసుడు ఎందుకని అట్లా చేసినాం. పిండి జల్లించుకున్నాక అందులోనైతే నేను కొంచెం కారము, ఉప్పు, వెల్లిపాయ, జీలకర్ర కలిపి అందులో కలిపిన అన్నమాట. కలిపినాక మంచిగా అన్నీ కలిపినాక అంటే అంత మిక్స్ చేయాలన్నట్టు. మిక్స్ చేసినాక వాటర్ పోసుకొని కలుపుకోవాలి మంచిగా. కలిపినాక నేనైతే కట్టెల పొయ్యి మీద చేసిన. కట్టెల పొయ్యి మీద చేస్తేనే టేస్ట్ మంచిగా ఉంటాయి అని అయితే మా అమ్మ చెప్పింది, అందుకే నేను అట్లా చేసిన. ఇవి ఎక్కడ చేసిన అనుకుంటారు, మా అమ్మ వాళ్ళ ఇంటికాడనే చేసిన నేను, ఇక్కడ చేయలే మా అత్తమ్మ వాళ్ళ ఇంటికాడ. ఇక్కడ మరి కట్టెల పొయ్యి పెట్టి ఇదంతా మన వల్ల కాదని అక్కడ చేసిన నేను, అట్లా ట్రై చేసిన మా పాపను పడుకోబెట్టినాక. ఇవైతే వెరైటీ వెరైటీ కారపూసలు చేసేటి అన్నట్టు. ఎట్లా ఎట్లా ఏవేవి చేసినా నేను చూపిస్తా చూడుర్రి. అయితే సన్న మురుకులు లెక్క అట్లున్నది, అది కూడా చేసిన. ఇక కొన్ని వాటర్ ఎందుకు పెట్టాలంటే నూనె అనేది ఇగ్గకుంటున్నట్టు చెంబులో నీళ్ళు పోసి పెడితే అట్లా ఉంటుందట అని మా అమ్మ చెప్పిన వాళ్ళు అట్లా పెట్టిన. నేనే అట్లా ట్రై చేసిన, అట్లా పిసికి చేసి అవన్నీ చేసిన. మొత్తానికైతే మంచిగానే వచ్చినాయి. అందులో పెట్టినాక ఇది మనం కారపూసలు పోసి మిషన్ బిసా అన్నట్టు అందులో పెట్టి ఒత్తుకోవాలి. కొంచెం మంచిగా రావాలంటే ఇంకొంచెం లైట్గా వాటర్ పోసుకొని నీళ్ళు పోసుకొని కలుపుకోవాలి. మళ్ళీ అది పెట్టాలి, అందులో ఒత్తాలి. ఒత్తేటప్పుడు వీడియో తీసేటోళ్ళు ఎవ్వరు లేరు, అందుకే నేను వీడియో తీయలేదు. కాకపోతే ఒత్తినాక మీకు చూపించిన. ఇక సన్నపు మురుకులదును సన్నపు మనం కారపూస కారపట్లం కొనుక్కుంటే చూడు రాది. ఇప్పుడు నేను పెట్టి ఒత్తి చూపించిన.